Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయము 4వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకై వచ్చినదనెను. హల్లెలూయా. ఒక ఉన్నతమైన మాట మనం గమనించాలి ఈ పూట. ఏంటి అంటే ఏమండి, ఈ వ్యక్తి ఎవరు అనే విషయం మన అందరికీ సుపరిచితమే. లాజరు మరణించిన సందర్భాన్ని, ప్రారంభాన్ని మనం చూస్తున్నాం. అప్పటికి ఏమండి, లాజరుకు వ్యాధి రావటం, యేసుప్రభు అందుబాటులో లేకపోవటం, ఆయన ఎంతో ట్రీట్మెంట్ చేయించాలని చూసిన ట్రీట్మెంట్ కానందున మరణించటం, వాళ్ళందరూ దుఃఖించటం, భూస్థాపన చేయటం తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక మాట ఈ పూట వాగ్దానంగా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీతో మనతో దేవుడు సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? ఈ వ్యాధి లాజర్కి రావడానికి కారణం మరణం కోసం కాదట. మరి ఎందుకు వచ్చింది అంటే దేవుని కుమారుడు అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మహిమపరచబడడానికి, ఆ మహిమ ప్రభు అయిన యేసునామములో తండ్రి దేవునికి ఘనత తేవడానికి లేదా ఘనపరచడానికి అన్న మాటని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మీరు బాగా గమనించాలా, అప్పుడప్పుడు మన సహోదరి సహోదరులు కూడా కొన్ని మాటలు మాట్లాడుతుంటే మనం చూస్తూ ఉంటాం. ఏమనంటే, ఈ వ్యాధి వచ్చింది, ప్రార్థన చేస్తూనే ఉన్నాం సార్, ఎందుకో సమస్య వచ్చింది సార్, చక్కగా అన్నిటిలో దశమ భాగం ఇస్తున్నావా, పదో వంతు ఇస్తున్నావా, కానుకలు ఇస్తున్నావా, కృతజ్ఞత కానుక ఇస్తున్నావా, యథార్థ కానుక ఇస్తున్నావా, ఎందుకో సార్ మా ఉద్యోగంలో లాస్ వచ్చింది, వ్యాపారం నష్టపోయాను అంటూ ఉంటాను. ఇలాగునే కూడా నేను బాగా ఉపవసిస్తానా, ఏమండి, క్రమం తప్పకుండా ఆదివారం, శుక్రవారం, శనివారం దేవుని మందిరానికి వెళ్తానా, పాస్టర్ గారు ఏది చెప్పినా కాదనకుండా చేస్తానా, ఎందుకో నా మీద తెలియని వేదన, బాధలు, ఇబ్బందులు, కన్నీళ్ళు, రోదన ఉందండి, శ్రమలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని కొందరు చెప్తుండగా మనం వింటూ ఉంటాం. పిల్లరా, నీకు సమస్య వచ్చింది అని అది ఎందుకు వచ్చిందో ఏమండి, నీకు వేదన లేదు లేకపోయినా అటు చెప్తున్నారు ఇలా అని కాదు అంటున్న మాట. నీకు వచ్చిన సమస్య, నీకు వచ్చిన నింద, నిన్ను వెంబడిస్తున్న కరువు ఎందుకు వచ్చిందంటే నీ ద్వారా నీ దేవుడైన ప్రభువు మహిమపరచబడడానికి. ఆమేన్. ఎందుకంటే ఇక్కడ ఒక మాట మనం చదువుతున్నాం చూడండి, ఒకసారి గుర్తు చేస్తాను. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకై వచ్చినదని. దేవుని మహిమ కొరకు వచ్చిందంట. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఇల్లు లేక, సొంత ఇల్లు లేక, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నా, వ్యాధిలో నుంచి స్వస్థత దొరక్క బాధపడుతున్నా, ఏ పని చేసినా కలిసి అన్న ఒక పదం పరిస్థితుల మధ్యలో నీ జీవితం కొనసాగుతున్నా, ఏమండి ఒక్క మాట గుర్తుకో, ఇవన్నీ నిన్ను వెంబడిస్తున్నాయంటే దాని అర్థం నీకు కావాలనో శాపకపరంగా నువ్వు ఉండాలని కాదండి. నువ్వు చేసే భక్తిలో ఓ ముక్తిని దేవుడు నీకు ఇయ్యడానికి నీకు మహిమ కలుగును. దేవుని కుమారుడు మహిమపరచటానికి లాజరు మరణ వ్యాధి వచ్చింది కానీ అది మరణం పోవడానికి కాదు. నీకే సమస్య వచ్చినా దేవుని మహిమమై వచ్చిందని సంతోషిస్తే ఉన్నదానిలో దాచబడిన దేవుని దీవెన కూడా నువ్వు పొందుకుంటావు. ఆమేన్. నువ్వు శ్రమ పడుతున్నావు, ప్రభు తన కోసం శ్రమపడ్డాడు, ప్రజల కోసం శ్రమపడ్డాడు, నిత్య రాజ్య భోగభాగ్యాలను కూడా వదులుకున్నాడండి. ఈ వాగ్దానం వీక్షించిన సహోదరి సహోదరులారా, నీకున్న సమస్య నిన్ను మహిమలో నిలబెట్టడానికి, గనురాలుగా గనుడుగా ఈ సమాజం అందరి ముందర నిలబెట్టడానికి నీ శ్రమ కానీ అది నిన్ను వినాశనానికి తీసుకెళ్ళడానికి మాత్రం కాదు. ఎందుకు? భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, దేవుడంటే కలిగిన వ్యక్తివి, వ్యక్తురాలు, దేవుడు ఏమైనా త్యాగం చేయగలిగిన బిడ్డవు. మరి నీకు అవన్నీ ఎందుకు వస్తాయి? లాజరు వలె మహిమకరమైన ఏమండి దేవుడు తెలియపరచబడడానికి, నీ ద్వారా ఆయన ఉన్నత క్రియలు అనేకులు యేసయ్య వైపుకు తిప్పడానికి ఆలోచించు, ప్రార్థించు. ప్రతి సమస్య వెనక మేలు నీకు దేవుడు ప్రాప్తించాలనే ఈ పరిస్థితుల మధ్యలో ఒకవేళ నీ జీవితం ఉంటే దేవుని హస్తం నిన్ను దాటిపోలేదని గుర్తెరుగు. అట్టి కృప దేవునికి ఇచ్చుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. అది నీ కోసం వచ్చింది కాదు, నిన్ను రెండవ స్థాయిలో నిలబెట్టడానికి, లేవనెత్తడానికి, దీవించడానికి వచ్చినదని గురితెరిగి కృప దయచేయమని, మీరు నీ పిల్లలకు తోడుండమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.